Hi friends, welcome to my channel. All friends, good morning friends, అందరికీ శుభోదయం. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ తిరుపతి మార్కెట్లో టమోటా ధరలు ఎలా, స్టాక్ నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా, ధరలు పెరిగాయా తగ్గాయా అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవచ్చు. ఈ తిరుపతి మార్కెట్లో ప్రాసెస్ ఎలాగంటే సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్, నైట్ అయితే ధరలు దిగుతాయి. తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారన్నమాట. ఈ తిరుపతి మార్కెట్ ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 4వ తారీఖున జనవరి నెల 2026వ సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో చిన్న బాక్సులు ఉంటాయి, పెద్ద బాక్సులు ఉంటాయి ఫ్రెండ్స్. చిన్న బాక్సులు చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 650 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి ఫ్రెండ్స్. ఈరోజు చిన్న బాక్సుల మీద కూడా రేట్ అనేది పెరిగింది. ఇంకా స్టాకు విషయానికి వస్తే నిన్నటి మీద స్టాకు నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. స్టాక్ ఏం ఎక్కువ ఏం రాలేదు ఫ్రెండ్స్, మామూలుగానే వస్తుంది మార్కెట్కి అయితే కనుక. ధరలు కూడా కొంచెం పెరిగాయి అన్నమాట, క్వాలిటీ బాగా వచ్చింది కాబట్టి. ఇంకా ఈ పెద్ద బాక్సులు చూసుకుంటే 100 రూపాయల నుంచి 200, 3 గ్రేడ్ కాయలు 300, 400 వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 500, 600, 700, 800 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 800 నుంచి 900, 950, 1000 రూపాయలు, 1050 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. నిన్నటి మీద 100 రూపాయలు అయితే పెరిగింది ఫ్రెండ్స్. టమోటా ధరలు కూడా పెరిగాయి, స్టాక్ కూడా బాగానే వచ్చింది. అంటే అంత ఎక్కువ రాలేదు, అంత తక్కువ రాలేదు, క్వాలిటీ బాగా వచ్చింది కాబట్టి రేట్లు కూడా పెరిగాయి ఫ్రెండ్స్. నిన్నటి మీద 100 రూపాయలు అయితే పెరిగింది. ఈరోజు top and top Tirupati market 1050 రూపాయలు. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.